నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే భారతీయులందరికీ శుభవార్త. యూసఫ్ కార్గో వారు హాలా ఫిబ్రవరి సందర్భంగా స్పెషల్ ఆఫర్లు తీసుకొని వచ్చారు. ఏ కార్గో తొమ్మిది వందల ఫిల్సు అన్ని ఛార్జీలు కలుపుకొని, సి కార్గో ఐదు వందల ఫిల్సు అన్ని ఛార్జీలు కలుపుకొని, no port tax, no insurance, no pickup charges, no documentation charges. Maliya మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే వంద దేశాలకు మందికి పైగా ప్రవాసులైతే ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా వంద దేశాల నుంచి ప్రవాసులు కువైట్కు వచ్చి పనిచేస్తూ ఉన్నారు. దాదాపు ముప్పై రెండు లక్షల మందికి పైగా కువైట్లో పనిచేస్తూ ఉంటే అందులో దాదాపు పది లక్షల మందికి పైగా ప్రవాసులు ఉన్నారు. ప్రవాస సమాజంలో అతిపెద్ద సమాజం ఏదైనా ఉందంటే కానీ అది భారతీయ సమాజం అన్నమాట. అటువంటి భారతీయ సమాజంలో ఐకమత్యం కొరవడుతూ ఉందని చెప్పి ఇటీవల చాలా మంది తమ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనైనా సరే కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఐకమత్యంగా ఉండనన్నా, ఇతర దేశాల వారు ఎవరైతే ఉన్నారో మస్రీ వాళ్ళు కానీ, లేకపోతే బంగ్లాదేశీలు కానీ, శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ, ఫిలిప్పీన్ దేశస్తులు కానీ, నేపాల్ కానీ, ఇతర దేశస్తులు ఎవరైతే ఉన్నారో ఐకమత్యంగా ఉంటూ ఉన్నారో. కానీ ఒక్క భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఐకమత్యత కొరవడుతూ ఉంది. ఇళ్లల్లో పనిచేసేవారు కానీ, బయట పనిచేసేవారు కానీ, కంపెనీలలో పనిచేసేవారు ఎక్కడ చూసుకున్నా సరే కానీ ఒక్కరిలో ఒకరి మధ్య ఐకమత్యం లోపించడం వల్ల చాలామంది భారతీయులలో ఐకమత్యం లేదని చెప్పేసి చాలామంది ఇది తెలుపుతూ ఉన్నారన్న. మీ ఇండియా వాళ్ళలో ఐకమత్యం లేదు, యూనిటీ లేదని చెప్పేసి చాలామంది తెలుపుతూ ఉన్నారు. అలాగే చాలామంది మన యొక్క భారతీయులు కూడా నాకైతే పర్సనల్గా అయితే చెప్పడం జరిగింది, అన్నా కువైట్లో మన వాళ్ళు ఐకమత్యంగా లేరన్నా, మనమంతా ఐకమత్యంగా ఉంటే కానీ కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ కానీ కువైట్ ప్రభుత్వం కానీ భారతీయులలో యూనిటీ ఉంది. వాళ్లకు సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. ఫిలిప్పీన్లు కానీ లేకపోతే శ్రీలంక వారికి సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలంటే కువైట్ ప్రభుత్వం ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. కానీ కానీ భారతీయుల విషయంలో ఏమాత్రం ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవడం అమలు చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ పనితీరు కూడా మెరుగుపడాలని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదులోనైనా సరే కువైట్లో ఉన్న భారతీయులను గుర్తించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అలాగే కువైట్ భారత రాయబార కార్యాలయ అధికారి కువైట్లో ఉన్న భారతీయుల కోసమే మేము పనిచేస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. దానిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కువైట్లో ఉన్న భారతీయులలో ఐకమత్యం ఉందా లేదా అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే కానీ దేశం కానీ దేశానికి వచ్చాం కాబట్టి మనమందరం ఐకమత్యంతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.